హలో అందరికీ, welcome to my channel Vanitha talks. ఈరోజు నేను ఎంతోటేస్టీగా ఉండే టమాటా పచ్చడి నేను ఎలా చేయబోతున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా టమాటా పచ్చిమిర్చిని కడిగేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. దాంతోపాటు పుదీనా కూడా తీసుకోవాలి. సో ముందుగా ఈ టమాటా చట్నీ అయినా ఏ చట్నీలోనైనా మనము పల్లీలు నువ్వులు వేస్తూ ఉంటాం కదా, కానీ కొంచెం వెరైటీ టేస్ట్ కోసం మినప్పప్పును కూడా వాడండి. మినప్పప్పు వేసి ఇంకా టేస్టీగా ఉంటుంది. మినప్పప్పు 2 స్పూన్స్ అండ్ పల్లీలు కొన్ని తీసుకొని అవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి, అంటే పచ్చిమిర్చి ఎప్పుడైనా 2 ముక్కలుగా చేసుకోవాలి, ఎందుకంటే చిల్లి మీద పడుతుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. పచ్చిమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి బాగా వేగిపోయిన తర్వాత దాంట్లోకి పుదీనాని, ఈ టమాటా పచ్చడి చేసేటప్పుడు ఓన్లీ టమాటా పచ్చడి కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు ఇలా పుదీనా మెంతి కూర కూడా వేసుకుంటే టమాటా పచ్చడి అనేది ఇంకాస్త టేస్టీగా ఉంటుంది. మేము అప్పుడప్పుడు ఇలా పుదీనా మెంతి కూర కూడా వేస్తూ ఉంటాము. అలా ఈరోజు కొంచెం పుదీనా వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. పుదీనా వేగిన తర్వాత కొంచెం చింతపండు, టమాటా సైజులో చింతపండు, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకా దీనికి టమాటా వేస్తున్నాం కాబట్టి దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం వాటర్ యూస్ చేయని అవసరం లేదు. ఇలా బాగా మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేస్తే ఒక 5 to 5 మినిట్స్లో బాగా మగ్గిపోతుందన్నమాట. మగ్గేసిన తర్వాత ఉడికిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా టమాటాలని చల్లారబెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసిన తర్వాత మనం మిక్సీలోకి వేయించి పెట్టుకున్న మినప్పప్పు పల్లీలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట. మన ఇష్టం, ఏ సాల్ట్ అయినా, సన్నుప్పు అయినా పర్లేదు, కొంచెం ఇలా దొడ్డుప్పు అయినా పర్లేదు, వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఈ టమాటా పచ్చళ్ళలోకైనా ఏ పచ్చళ్ళలోకైనా కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఈరోజు మండే కాబట్టి నేను వెల్లిపాయలు వేసుకోలేదన్నమాట. అలా మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ టమాటాలు కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనం మధ్య మధ్యలో కొంచెం ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే మిక్సీ బ్లేడ్లు మొత్తం పాడైపోతాయి అన్నమాట. ఒకేసారి మిక్సీ పట్టొద్దు. మిక్సీ పట్టిన తర్వాత టమాటా పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత పచ్చళ్ళు అంటే ఆల్మోస్ట్ అందరం పోపు వేసుకుంటాం కదా, అందరూ యాజ్ యూజువల్ తెలిసిందే. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, <clears throat> ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసుకొని చిటికెడంత ఉప్పు వేసుకొని ఆ పోపు మొత్తం వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలిపేసుకోవడమే. సో అంతే, టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకైనా చల్ల అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.